బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న ఉదయం నుంచి కురిసిన వర్షానికి నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక భారీ వర్షాల కారణంగా జిల్లాలోని అన్ని పాఠశాలలకు Collector Himanshu Shukla ఈరోజు సెలవు ప్రకటించారు. ఇక మండల స్థాయి అధికారులతో వర్షాల పరిస్థితిపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఇక పోలీసు, రెవెన్యూ విభాగాలను అప్రమత్తం చేశారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ నాగతేజ్ లైవ్లో అందిస్తారు. నాగతేజ్, అసలు చెప్పండి, ఇక అత్యవసర సహాయం కోసం కంట్రోల్ రూమ్ను ఏర్పాటు కూడా చేసినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి కూడా ఈ యొక్క అల్పపీడన నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజులకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికారంతో కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదైతే ఇటు ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర, అదే కాకుండా ఆ సముద్రం కానుకున్నటువంటి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో నేడు యొక్క వాయుగుండం బలపడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా కురిసినటువంటి వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసి ఈ నేపథ్యంలో నిన్నటి రోజున జిల్లా Collector Himanshu Shukla కూడా ఏదైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని శాఖలకు సంబంధించి అధికారంతరాన్ని కూడా అప్రమత్తం చేస్తారు. పూర్తి స్థాయిలో ఎక్కడైతే ఈ తుఫాన్ ముంపు ప్రాంతాలు ఉన్నాయి, మరోవైపు సముద్ర తీర ప్రాంతానికి సంబంధించి మత్స్యకారులు కావచ్చు, వేటకు వెళ్లే వారు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా సూచనలు జారీ చేసిన పరిస్థితి. మరోవైపు ఏదైతే ఇటు సోమశిలకు సంబంధించినటువంటి చిత్తూరు, నంద్యాల, అన్నమయ్య జిల్లా నుంచి వస్తున్నటువంటి వరదకు సంబంధించినటువంటి ఆ వాటర్ ఏదైతే సోమశిల, కండలేరు జిల్లా చేరుతుందో వాటి నుంచి సంగం బ్యారేజీ, మరోవైపు పెన్నాకు వాటర్ నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో పెన్నా పర్యాటక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంత ప్రజలు కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పటికి వారికి తగు జాగ్రత్త తీసుకున్న అంశం కూడా పూర్తి స్థాయిలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులను అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే భారీ వర్షం నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఆ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు, ఎయిడెడ్, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో సెలవు ప్రకటించారు. ఏదైతే అధికారులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ఆదేశాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలంటూ కూడా కలెక్టర్ పూర్తి స్థాయిలో కూడా ఆ సూచనలు తెలియజేసిన పరిస్థితి. అయితే గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్ష ప్రభావం పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాపై కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించినటువంటి నెల్లూరు సిటీ, రూరల్, కందుకూరు, కావలి, కోవూరు, సర్వేపల్లి, ఉదయగిరి, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు అన్ని ప్రధాన పట్టణాల పూర్తి స్థాయిలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తుంటూ రోడ్లపై వర్షపు నీరు ప్రవహిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా లోటత్తు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో వర్షం ఉన్నటువంటి నేపథ్యంలో రోడ్లన్నీ కూడా జలమయం అవటం, లోటత్తు ప్రాంతాల్లో నీరు చేరడంతో రాకపోకల నిమిత్తం కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తున్నాయి. మరోవైపు ఏదైతే ఆ నగరంలో ఉన్నటువంటి పలు ప్రధాన కూడలు, విఆర్సీ సెంటర్ కావచ్చు, గాంధీ బొమ్మ సెంటర్, అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండ్ తో పాటు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రెండు అండర్ పాస్లు ఏదైతే ఉన్నాయో వాటర్ నీళ్లు నీరు చేరడంతో పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి పూడిక తీతలు తేడు కావచ్చు, దుర్గంధ వ్యర్థాల నేపథ్యంలో ఆ డ్రైనేజీలో కూరుకుపోయినటువంటి చెత్త చెదాలను తొలగించే ప్రక్రియలు కూడా రాత్రి నుంచి నగర కమిషనర్ ఆనంద్ కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క వర్ష ప్రభావం ఉన్న నేపథ్యంలో జిల్లాపై అల్పపీడనం పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. మరోవైపు రైతాంగం సంబంధించి కావచ్చు, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఏదైతే ఆ జిల్లా కలెక్టర్ ఆదేశాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే నిన్నటి రోజున జరిగినటువంటి వీడియో కాన్ఫరెన్స్ కూడా సంగం బ్యారేజ్ నుంచి ఇటు పెన్నా నది కూడా పూర్తి స్థాయిలో వరద నీటిని ఎక్కువ విడుదల చేసే ప్రయత్నం నేపథ్యంలో ప్రస్తుతం నీటి మట్టం సోమశిలలో డెబ్బై పాయింట్ నలభై టీఎంసీలుగా చేరుకుంది. పూర్తి స్థాయిలో జలకాలు సంతరించుకుంటున్న నేపథ్యంలో అక్కడ నిల్వ ఉన్నటువంటి స్టోరేజ్ ను పైనుంచి మరద మరింత ప్రభావం పెరిగేటువంటి ఉన్న నేపథ్యంలో ఈ యొక్క వరద నీటిని ఏదైతే ఇటు పెన్నా సంగం బ్యారేజ్ కి వదులుతున్నారో అక్కడ సంబంధిత అధికార యంత్రాంగం. అయితే ఈ యొక్క వరద నీరు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇటు సంగం నుంచి కావచ్చు, నెల్లూరు ఇటు ఉన్నటువంటి సముద్రానికి చేరేటువంటి వాటర్ ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పెన్నా పర్యాటక ప్రాంత ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు వారికి కావాల్సినటువంటి బియ్యం, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ సంబంధించి పూర్తి స్థాయిలో వారికి ఏవైతే ఆహార సదుపాయాలు కావాలో వారి సురక్షిత ప్రాంతాలు చేర్చేందుకు పోలీసు, రెవెన్యూ, అంతేకాకుండా పూర్తి స్థాయిలో అధికారులు అలర్ట్ గా ఉండాలంటూ జారీ చేశారు. మరోవైపు ఇప్పటికీ ఏదైతే ఉన్నటువంటి యొక్క తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఉన్నటువంటి ఎవరైనా ప్రభావిత ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారికి సహాయ చర్యల కోసం కావచ్చు, ఏదైనా సహాయకు సంబంధించి అధికారులకు ఏదైనా విషయం తెలియజేయాలనుకుంటే కూడా అక్కడ స్పెషల్ గా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటున్నట్టు కూడా జిల్లా కలెక్టర్ తెలియజేసిన పరిస్థితి. ఏదైతే ఎవరైనా సరే ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రజానికం కావచ్చు, zero eight six one two double three one two six one, అదేవిధంగా seven double nine double five seven double six double nine number control number గారు కాల్ చేసి జిల్లా అధికారులు వెంటనే చర్యలు తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటి వరకు కురిసినటువంటి ఎడతెరిపి వర్షం నేపథ్యంలో జిల్లాలో రైతాంగం పూర్తి స్థాయిలో నష్టపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు జిల్లా వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం రెండు వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాలు కూడా పంట పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లినట్లు కూడా వ్యవసాయ చెప్తుంది. ఎందుకంటే ఎడగారు కావచ్చు, ఖరీఫ్ సంబంధించి చేతికి అండొచ్చిన పంట ఇట్లా నష్టపోవడంతో పూర్తి స్థాయిలో వర్ష ప్రభావంతో నేలమట్టం కావడంతో వైపు రైతాంగం నష్టం వాటిన నేపథ్యంలో నిన్న జిల్లా Collector Himanshu Shukla కూడా ఇక వ్యవసాయ శాఖకు సంబంధించి అధికారులు అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పంట నష్టం వాటిల్లింది, రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, తుఫాను ప్రభావం రైతాంగంపై ఏ విధంగా అంశంపై కూడా ఒక నివేదికను తయారు చేయాలి, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతాంగం నష్టపోయిన వారికి నష్టపరిహారం అందించే దిశగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి రైతాంగానికి భరోసా కల్పించే దిశగా కూడా ఇటు జిల్లా కలెక్టర్ తెలియజేసిన పరిస్థితి. మరోవైపు జిల్లాలో నేడు ఆ యొక్క మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రజలు ఉన్నారో వారు పూర్తి స్థాయిలో అధికారుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా, అధికారుల సూచనలకు అనుగుణంగా నడుచుకోవాలి. వారికి ఏదైనా అవసరాలు ఉంటే ఈ కంట్రోల్ నెంబర్ కావచ్చు, స్థానిక పోలీసులు ఫిర్యాదు చేయాలి. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు పూర్తి స్థాయిలో అలర్ట్ అయి ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రజలకి ఈ యొక్క అల్పపీడనం నేపథ్యంలో భారీ వర్షాలు ఉంటున్న పరిస్థితులు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి అందుబాటులో ఉంటూ ఈ యొక్క సహాయకరాలు చేపట్టేందుకు కూడా ముందుకు రావాలని చెప్పేసి జిల్లా Collector Himanshu Shukla తెలియజేసిన పరిస్థితి. సో చూద్దాం ఓవరాల్ గా రానున్న మూడు రోజు గంటలు కూడా యొక్క వాతావరణంలో ఉన్నటువంటి అల్పపీడనం బలపడితే ఆ వాయుగుండంగా మారితే కనుక ఎలాంటి ప్రభావం ఉంటుంది. ఇప్పటికే ఉన్నటువంటి ఏదైతే వర్ష ప్రభావంలో కూడా జిల్లాలో పూర్తి స్థాయి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మరి రానున్న కొద్ది గంటల్లో ఈ యొక్క తుఫానుగా మారి యొక్క వాయుగుండం బలపడితే ఆ జిల్లాపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో వేచి చూడాల్సిన పరిస్థితి శ్రావణి.
తేజ, ప్రస్తుతం మరి అసలు నెల్లూరు నగరంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అయితే గత కొద్ది రోజులుగా కూడా ఈశాన్య ఋతుపవన ప్రభావం కావచ్చు, మరోవైపు అల్పపీడన ప్రభావం కావచ్చు, పూర్తి స్థాయిలో వర్ష ప్రభావం నగరాన్ని ముంచివేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గత కొద్ది రోజులుగా కొద్దిసేపు ఎండ, కొద్దిసేపు వర్షంతో ప్రయాణికులు రాకపోకల నిమిత్తం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నగరంలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలన్నింటిలో కూడా వర్షం నీరు చేరుతుంది. గత కొన్ని నగరాల్లో అయితే ఇటు వెంకటేశ్వర కాలనీ, భగత్ సింగ్ కాలనీ, కొన్ని లోటత్తు ప్రాంతాల్లో అయితే ఇళ్లలోకి వర్షం నీరు చేరుతుంది. పూర్తి స్థాయిలో అధికారులు ముందస్తు చర్యలు గత కొద్ది గంటల క్రితం చేపట్టలేదని చెప్పేసి నగరవాసులు కూడా అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు పూర్తి స్థాయిలో ఈ యొక్క భారీ వర్షం నేపథ్యంలో కాలువలు కావచ్చు, డ్రైనేజీలు వరదలా పొంగుతున్న నేపథ్యంలో కాలువలు ఉన్నటువంటి పూడిక తీతలు తీయకపోవడంపై ఏదైతే దుర్గంధం ఎదుర్కొంది చెత్త చెదారం రోడ్డుపై రావడంతో కూడా పూర్తి స్థాయిలో రాకపోకలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు ఆటోలో ప్రయాణించే మహిళలు కావచ్చు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా వీరందరూ ఈ యొక్క వర్ష నేపథ్యంలో బయటికి రావాలంటేనే విభిన్న పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి. ఏదైతే ముందస్తు సహాయక చర్యలు చేపట్టడంపై కూడా కొన్ని వార్తలు, కథనాలు ప్రసారం అవడంపై కూడా అధికారంతరం పూర్తి స్థాయిలో ముందుకు కదిలింది. గత రాత్రి నుంచి ఏదైతే ఆక్రమణలు కావచ్చు, రోడ్డు సైడ్ ఉన్నటువంటి డ్రైనేజీలు కావచ్చు, కాలువల్లో పూర్తి స్థాయిలో రోడ్లపై ఉన్నటువంటి వర్షపు నీరు నిలవకుండా ఉండేందుకు ఓవైపు నగర పాలక సంస్థ కావచ్చు, మరోవైపు జిల్లా అధికార యంత్రాంగం అయితే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం ముందుకు కదిలిందని చెప్పుకోవచ్చు. శ్రావణి,
తేజ, ఇప్పటికే చేతికొచ్చిన పంట దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. అంటే ఎంత మొత్తంలో నష్టం వాటిల్లిందంటారు?
సుమారు ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం ఎడగారు కావచ్చు, ఖరీఫ్ అనేది ప్రస్తుత సీజన్ లో ముందుకు వెళ్తున్న పరిస్థితి. అయితే రైతాంగం పూర్తి స్థాయిలో ఈ యొక్క సీజన్ నమ్ముకొని తమ యొక్క పంటను వేసిన పరిస్థితి. అయితే సుమారు ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ రెండు వేల ఆరు వందల లక్షల ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లింది. దీనిపై పూర్తి స్థాయిలో ఒక నివేదికని రూపొందించాలి. పూర్తి స్థాయిలో రైతాంగం నష్టపోయింది ఎవరైతే ఉన్నారో వారు స్థానిక ఆర్డీఓలు కావచ్చు, రెవెన్యూ శాఖకి, మరోవైపు వ్యవసాయ సంబంధించి అధికార యంత్రానికి తాము నష్టపోయిన వాటిపై ఒక నివేదికను తయారు చేయాలి. ఎవరైతే పంట వేసి తమ ఎరువులు కావచ్చు, వైపు ప్రభుత్వం ఎరువులు తీసుకొని పంట సాగు సంబంధించి చేతి కొంది చోటు పంట నష్టపోవడంతో వైపు రైతాంగం పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ నేటి రోజు కూడా నివేదికను నిరూపించాలి. ఆ నివేదిక అనుగుణంగానే నష్టపోయిన రైతులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందిస్తామంటూ కూడా ఒక రైతాంగానికి సంబంధించి హామీ ఇచ్చారు. అయితే సుమారు ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి వేరుశనగ కావచ్చు, వరి కావచ్చు, అదేవిధంగా రెండు వేలకు పైగా ఎకరాలు పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి. శ్రావణి.
Right Teja, thanks for the updates.